మరి ఈరోజు ఏదైతే కొంతమంది వైసీపీ నాయకులు, అలాగే వాళ్ళకి అనుబంధంగా ఉన్నటువంటి కొంతమంది కార్మిక సంఘాలు నాయకులు స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజ్ అయిపోతుందని దుష్ప్రచారం చేస్తున్నారో అందులో ఎటువంటి వాస్తవం లేదు. ప్రైవేటైజ్ చేసేస్తారు, ప్లాంట్ ప్రైవేటైజ్ అయిపోతుంది అని వీళ్ళు ప్రజల్లోని, కార్మికుల్లోని, నిర్వాసితుల్లోని ఒక అపోహ సృష్టించి దాని మీద బతకడానికి ప్రయత్నం చేస్తున్నారు. కనుక మరి మీడియా ద్వారా అటు నిర్వాసితులకు కానీ, కార్మికులకు కానీ, అలాగే అక్కడ విశాఖపట్నంలో ఉన్నటువంటి ప్రజలకు కానీ, ఎవరైతే విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే నినాదం మీద నమ్మకం ఉన్నారో వాళ్ళందరికీ తెలియజేసేది, స్టీల్ ప్లాంటు ఎప్పటికీ ప్రైవేటైజ్ కాదు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా 2 మార్లు ఈ ప్లాంట్ని పరిరక్షించడం జరిగిందని అనే విషయాన్ని అందరూ కూడా గమనించాలి. సుమారు 14,040 కోట్లు ఈ ప్లాంట్కి అటు స్టేట్ గవర్నమెంట్ నుంచి ఇటు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి డబ్బులు తీసుకొచ్చి దాన్ని కాపాడినటువంటి పరిస్థితి మరి అందరూ కూడా గమనించాలి. అంటే కేంద్ర ప్రభుత్వాన్ని నుంచి 11,440 కోట్లు తీసుకురావడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం నుంచి సుమారు 2,600 కోట్లు తీసుకొచ్చి అక్కడ ఆ ప్లాంట్ని కావాల్సినటువంటి ముడి సరుకులు కావచ్చు, లేకపోతే ఈ పవర్కి సంబంధించినటువంటి విషయం కావచ్చు, వీటికి భవిష్యత్తులో ఇబ్బంది లేకుండా ఉండడం కోసం అన్నీ సెక్యూర్ చేసి పెట్టినటువంటి విషయాన్ని కూడా మీరు గమనించాలి. అయితే ఈరోజు కొంతమంది ఎవరైతే గత 5 సంవత్సరాలుగా ఎటువంటి సహకారం అందించినటువంటి వారు, ఈ ప్లాన్ని ఏదో విధంగా మూసియాలని ఒక ఆలోచన చేసినటువంటి వైసీపీ నాయకులు ఈరోజు కొంతమంది వచ్చి ఇది ప్రైవేటైజ్ చేసేస్తున్నారని చెప్పేసి తప్పుడు ప్రచారం, దుష్ప్రచారం చేస్తున్నారు. ఇందులో ఎటువంటి వాస్తవం లేదని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు. అలాగే వీళ్ళతో పాటు వీళ్ళకి వైసీపీకి అనుబంధంగా ఉన్నటువంటి కొన్ని కార్మిక సంఘ నాయకులు కూడా వీళ్ళు పబ్బం గడుపుకోవడానికి సమస్యని ఒక దాని మీద పడి బ్రతికే విధంగా ఇది ప్రైవేటైజ్ అయిపోతుందని చెప్పేసి ఒక దుష్ప్రచారం చేస్తున్నారు. ఇది గమనించాలి చాలామంది ప్రజలు. అయితే మేము తెలియజేసేది ఒకటే, ఈ ప్లాంటు నడవడం కోసం ఇంకా భవిష్యత్తులో మెరుగైనటువంటి ఉత్పత్తి సాధించడానికి కోసం కొన్ని కఠినమైనటువంటి నిర్ణయాలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఆ కఠినమైనటువంటి నిర్ణయాల్లో భాగంగానే కొన్ని సెక్షన్స్ వాళ్ళు ప్రైవేటైజ్ చేయడం జరిగింది. ప్రైవేటైజ్ చేయడం అంటే వీళ్ళేమన్నారు, ప్లాంటే ప్రైవేటైజ్ చేస్తున్నారు. అసలు ప్లాంట్ ప్రైవేటైజ్ చేస్తున్నారు, కొనడానికి వస్తున్న వాళ్ళు ఎవరు చెప్పండి? ముందుగా కొనడానికి ఒక ప్రైవేట్ ఇన్వెస్టర్ రావాలి కదా. ఇన్వెస్టర్ అనేవాడే లేకుండా ఉన్నటువంటి పరిస్థితిలో కొన్ని భాగాలు ఏవైతే మనం ప్రైవేటైజ్ చేస్తున్నారో అది గతంలో కూడా ఈ ప్రైవేటైజ్ అయ్యే ఉన్నాయి. వీళ్ళే ఇప్పుడు చాలామంది కార్మిక నాయకులు చెప్తున్నారు, సుమారు 15,000 మంది కాంట్రాక్టు వర్కర్స్ ఉన్నారని. మరి కాంట్రాక్ట్ వర్కర్స్ ఏం చేస్తారు, ఏం చేస్తున్నారు ఇన్ని సంవత్సరాలు బట్టి? వాళ్ళు చేసే పనులే ఈరోజు మెరుగ్గా దానికి ప్లాంట్కి మెరుగైనటువంటి సేవలు అందించడానికి, మెరుగ్గా ఉత్పత్తి సాధించడానికి అందులో భాగంగానే ఇవి కొన్ని మంచి కంపెనీస్కి ఇవ్వడం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.